టీమిండియా All-rounder మన తెలుగోడు Nitish Kumar Reddy హిస్టరీ క్రియేట్ చేశాడు. తొంభై మూడేళ్ల ఇండియన్ క్రికెట్ హిస్టరీలో అరుదైన రికార్డు సాధించిన ఒకే ఒక్క ఆటగాడిగా నిలిచాడు.
Taste Daily. Taste the Daily.
India Australia మధ్య జరుగుతున్న మూడు వన్డేల సిరీస్లో భాగంగా పెర్త్ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో Nitish Kumar Reddy ఇంటర్నేషనల్ వన్డేల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. టీమిండియా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ నుంచి డెబ్యూ క్యాప్ అందుకున్నాడు. దీంతో జస్ట్ ఏడాది కాలంలో మూడు ఫార్మాట్లలోకి దూసుకొచ్చిన నితీష్ ఇండియా తరపున పెర్త్ స్టేడియంలో టెస్ట్ వన్డే క్రికెట్లోకి అరంగేట్రం చేసిన ఏకైక ప్లేయర్గా రేర్ రికార్డ్ని సొంతం చేసుకున్నాడు. గతేడాది border Gavaskar trophy twenty twenty four twenty twenty ఫైవ్లో భాగంగా పెర్త్ వేదికగా జరిగిన టెస్ట్తో నితీష్ టెస్ట్ ఫార్మాట్లోకి డెబ్యూ చేశాడు. కింగ్ కోహ్లీ చేతుల మీదుగా అప్పుడు డెబ్యూ క్యాప్ అందుకున్నాడు. అంతేకాదు, అదే సిరీస్లో డిసెంబర్లో మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ వేదికగా జరిగిన బాక్సింగ్ డే టెస్ట్లో అద్భుతమైన సెంచరీతో అద్దరగొట్టాడు. విచిత్రం ఏంటంటే ఆ సిరీస్లో భారత్ గెలిచిన ఏకైక మ్యాచ్ కూడా అదే. ఇక నితీష్కి ముందు పెర్త్ వేదికగా బరిందర్ స్రన్, సుబ్రోత్ బెనర్జీలు భారత్ తరపున వన్డేలోకి ఎంట్రీ చేయగా హర్షిత్ రాణా, వినయ్ కుమార్లు టెస్టుల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆదివారం ఆస్ట్రేలియాతో జరిగిన వన్డేలో పెర్త్ వేదికగానే ఓడిఐ ఎంట్రీ ఇచ్చిన నితీష్ ఫస్ట్ మ్యాచ్లోనే స్ట్రాంగ్ ఇంపాక్ట్ చూపించాడు. ప్లేయర్లంతా చెత్త బ్యాటింగ్తో పెవిలియన్ చేరిన టైంలో ఆఖర్లో బ్యాటింగ్కి వచ్చి ఇరగదీశాడు. పదకొండు బంతులు రెండు సిక్స్లతో పంతొమ్మిది రన్స్ బాది ఊపు తెచ్చాడు స్కోర్ బోర్డుకి. అలాగే లాస్ట్ ఇయర్ అక్టోబర్లో బంగ్లాదేశ్తో సిరీస్లో టీ ట్వంటీ ఎంట్రీ ఇచ్చి ఏడాది కాలంలో మూడు ఫార్మాట్లలోకి దూసుకొచ్చిన క్రికెటర్ అయ్యాడు. ఏదేమైనా మన తెలుగోడు క్రికెట్లో ఈ రేంజ్లో దూసుకుపోవడం నిజంగా మన తెలుగోళ్ళంతా చాలా ఆనందపడాల్సిన విషయం. మరి చూడాలి మనోడు ముందు ముందు ఎన్ని రికార్డులు బద్దలు కొడతాడు.
Taste Daily. Taste the Daily.